Bulk order వచ్చినప్పుడు మీ అందరితో వీడియో షేర్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను పడ్డ కష్టం అంతా వెళ్ళిపోతుంది. ఇది జస్ట్ 2 డేస్లోనే కంప్లీట్ చేయాల్సి వచ్చింది నాకు. మొత్తం కూడా 30 పౌచెస్ ఉన్నాయన్నమాట. నేను మార్నింగ్ ఇంకా వర్క్ తొందరగానే స్టార్ట్ చేశాను, 9:30 అలా. సో అప్పటి నుండి ఇంకా నేను ఫ్యాబ్రిక్స్ కటింగ్ చేయడము అవన్నీ సెట్ చేయడం స్టార్ట్ చేసేసాను. వాళ్ళు జస్ట్ 2 ఫ్యాబ్రిక్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. అవి రెండింటిని కూడా ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను. అయితే నేను అన్నీ కూడా ఈ విధంగా ప్రాపర్గా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తాను. మీ అందరికీ ముందుగానే తెలుసు కదా. సో వాటన్నిటిని ఇలా స్టిచ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకో విషయం, మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి ఒక సపోర్ట్ లవ్ వల్ల నేను నా బిజినెస్ని చాలా బాగా నడిపిస్తున్నాను. I know నేను వీడియోస్ అస్సలు పెట్టట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదు నాకు. కానీ కొంచెం టైం దొరికినప్పుడు ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే మీరు అడుగుతున్న చాలా డౌట్స్ వెరీ సూన్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీ అందరికి ఉన్న కొన్ని క్వశ్చన్స్ని కూడా ఆన్సర్ చేస్తాను. ఇంకా మన వర్క్ స్టార్ట్ చేసేద్దాం. నా మిషన్ పక్కనే నేను నా వర్క్ మొత్తాన్ని కూడా ఇలా సెట్ చేసేసుకుంటాను. సో ఇవాళ వీడియో ఎండులో మీకు ఒక మంచి వ్యూ కూడా చూపిస్తాను, అది ఖచ్చితంగా ఎండులోనే చూడాలి. సో ముందైతే ఈ వర్క్ అంతా చూసేద్దాము. ఈ వర్క్ చేయడానికి ముందు వీటికి యూజ్ చేసే హ్యాండిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని రెడీ చేసేసుకున్నాను. అయితే మీలో చాలామందికి నేను యూజ్ చేసే రా మెటీరియల్ గురించి ఉన్న డౌట్ని కూడా క్లారిఫై చేస్తాను. సో ఇది వచ్చేసి అస్తర్ అనమాట. ఇది మనము బ్యాగ్స్కి ఇన్సైడ్న వాడతాము. చాలామంది అడుగుతున్నారు అస్తర్ అంటే ఏంటి అనేసి. జస్ట్ బ్యాగ్స్ మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఇప్పుడు నేను ఈ బ్యాగ్స్ అన్ని స్టిచ్చింగ్ చేశాను. ఈ బ్యాగ్స్ అన్నిటికీ చూడండి లోపటి వైపున ఈ విధంగా అస్తర్ అనేది ఉంటుందన్నమాట. అదే ఈ అస్తర్. ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఇన్సైడ్న కూడా ఒక పాకెట్ కావాలి అన్నారు. సో అందుకనేసి ఇన్సైడ్న కూడా పాకెట్ పెట్టించాము. సో ఫైనల్ టచ్అప్ మీ అందరికీ చూపించేస్తాను. దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అందుకని చూపించట్లేదు. సో ఇది ఫైనల్గా ఇలా స్టిచ్చింగ్ చేసేసి మీ దగ్గర ఇంట్లో ఉండే ఏదైనా పర్స్ రెడీమేడ్ది చూడండి, ఆ వాటికి ఇన్సైడ్న ఇలాగే ఉంటుంది క్లాత్. అది ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంటుంది, అంత బాగుంటుంది కదా. మనం వాష్ చేసేటప్పుడు దాన్ని తీసి ఎంచక్క వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అందుకనేసి నేను ఈ ప్రాసెస్ని ఫాలో అవుతాను. నాకు ఈ ప్రాసెస్ చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఫ్యూచర్లో కూడా వాషింగ్ చేసినప్పుడు కూడా దాన్ని తీసి వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇది లుక్ యాక్చువల్గా లోపల వైపున కూడా బయట వైపున కూడా. సో ఇన్సైడ్న జిబ్బు పెట్టాం, చిన్న పాకెట్ పెట్టాం కాబట్టి అలా వచ్చిందనమాట. సో అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఫినిషింగ్ చేసేసుకోవాలి. కస్టమర్ వచ్చేసి 2 కలర్స్ సెలెక్ట్ చేసుకున్నారు కదా, సో 2 కలర్స్ని కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకున్నాను. నేను అంతవరకు ఒకటి స్టెప్ బై స్టెప్గా వెళ్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్ టచ్అప్ అనేది అన్నిటికీ ఒకటేసారి ఈ విధంగా చేస్తాను. ఇలా చేసేటప్పుడే ఏమైనా డ్యామేజ్ ఉందా లేక జిప్ చెక్కింగ్ అన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఫైనల్లీ అన్నీ రెడీ అయిపోయాయి. యాక్చువల్లీ కస్టమర్ వచ్చేసి 30 పౌచెస్ని ఆర్డర్ పెట్టుకున్నారనమాట. ఇవి 15, అవి 15. జస్ట్ వన్ డేలోనే కంప్లీట్ చేశాను. వాళ్ళకు కూడా ఎక్కువ టైం లేకుండే, అయినా నేను ఓకే చేసేసుకున్నాను, ఎందుకు కస్టమర్ని వదులుకోవడం అనేసి. సో ఫైనల్గా అన్నీ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా ప్రిటీగా వచ్చాయి. ఇవి మీరు మల్టీపర్పస్గా యూస్ చేసుకునే పౌచెస్ అనమాట. దీనికి హ్యాండిల్ కూడా వస్తుంది వన్ సైడ్న. సో ఇన్ సైడ్న ఈ విధంగా చిన్న పాకెట్ కూడా పెట్టాను. ఇది మొత్తం కూడా కస్టమైజేషన్ అనమాట. కస్టమర్ వచ్చేసి సైజ్ కూడా చెప్పారు, అలాగే ఇన్సైడ్న పాకెట్ ఈ విధంగా పెట్టమని చెప్పారు. అందుకనేసి ఇది ఇన్సైడ్న పాకెట్ కూడా ఇలా పెట్టాను. మీలో చాలామంది నాకు ప్రైజెస్ అడుగుతున్నారు. కస్టమైజేషన్ కాబట్టి మీరు చెప్పిన డిమాండ్స్ని బట్టి మేము ప్రైజెస్ అనేది చెప్తూ ఉంటామన్నమాట. సో అందుకని నేను ప్రైజెస్ అనేది వీడియోలో మెజర్ చేయను. ఎందుకు అంటే మీరు ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఏదైనా బ్యాగ్ కస్టమైజేషన్ చేయించుకోవాలంటే మళ్ళీ అదే ప్రైస్ని కంపేర్ చేస్తారు. అందుకనేసి నేను అది ముందు చెప్పట్లేదు అనమాట. సో ఫైనల్లీ అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఒక్కసారి సైజ్ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి 9 ఉంది అండ్ 6 ఉంది. అలాగే కింద బేస్ వచ్చేసి మనకు 1.5 ఇంచ్ యా 2 ఇంచ్ వరకు వస్తుందన్నమాట. సో ఇది ఫైనల్గా మన బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీ అందరికీ నేను ఒక చిన్న వ్యూ చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతిరోజు మా ఇంటి నుండి సన్ రైజ్ చూస్తాను, సన్సెట్ చూస్తాను. సో ఇదొక్కటి మా విండో పక్కనే ఉంటుంది. సో నా మిషన్ కూడా అక్కడే ఉంటుందన్నమాట. అక్కడ నుండి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడే ఇంచక్క మీ అందరితో కలిసి ఇలా ప్యాకింగ్ అయితే చేసేసాను. సన్ కూడా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారు. సో ఆయనకు కూడా బాయ్ బాయ్ టాటా చెప్పేసి రేపు మళ్ళీ కలుద్దామని చెప్పి ఇవన్నీ ప్యాకింగ్ చేసేసి పంపించేద్దాం. యాక్చువల్లీ ఇవన్నీ కూడా నేను బస్సులో వేస్తున్నాను అనమాట. కస్టమర్కి పోస్ట్ ఆఫీస్ లేదా మన డెలివరీ యాప్ నుండి పంపించామనుకోండి కొంచెం లేట్ అవుతుందేమో అనేసి బస్ నుండి మేము పంపించడం అనేది జరిగింది. మీరు కూడా తీసుకోవచ్చు, సింగిల్ బ్యాగ్ అయినా సరే మేము సేల్ చేస్తాము. మీరు కస్టమైజేషన్ చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అండ్ సైజ్ చాలామంది చాలా మోడల్స్ పంపించి అడుగుతున్నారు. ఆ మోడల్ మా దగ్గర ఉంటే మేము దాన్ని కొంచెం కస్టమైజేషన్ చేసి మీకు అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you so much for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకొక బల్క్ ఆర్డర్ యాక్చువల్లీ రెడీగా ఉంది, అదేంటో నెక్స్ట్ వీడియోలో మీకు తెలిసిపోతుంది. అదైతే చాలా చాలా స్పెషల్, మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సింగిల్ సింగిల్ బ్యాగ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా. Thank you so much.